గోశాల.
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి వచ్చిన నెయ్యి ఇప్పుడు కైంకర్యాలకు వాడుతున్నారు. పద్దెనిమిది వందల యాభై రూపాయలు కేజీ చిలికి తీస్తారు వాళ్ళే.
హ్మ్. హుహు. అబ్బా! కిలో. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఈవెన్ చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో అప్పుడు జరిగినటువంటి యజ్ఞాలకు కూడా ఆ స్వచ్ఛమైన నెయ్యే వాడారు.
హ్మ్. హుహు. హ్మ్.
మనకి యజ్ఞయాగాదుల్లో నెయ్యి ఎందుకు వాడతారు అంటే ఆ స్వచ్ఛతతో మనకి ఆక్సిజన్ ఇంపాక్ట్ ఇవన్నీ.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అది ఎట్లాగో పోతున్నది, ఆ ప్యాకెట్లో నెయ్యి వాడుతున్నా ఆ ప్యాకెట్లో ఏముందో తెలియదు.
హ్మ్. తెలీదు. అదెంత క అదెంత కల్తీయో.
సరిగ్గా చెప్పాలంటే ఇప్పుడు ఈ వ్యవహారం తర్వాత దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఆలయాల్లో, ఈవెన్ ఇక్కడే కాదు, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ఇతర గుళ్ళు ఉన్నాయి, ఆ గుళ్ళల్లో ఏం కలుపుతున్నారో కూడా ఇప్పుడు చూడాలి.
హ్మ్. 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 ఇప్పుడు అన్నవరం ప్రసాదం ఉంటది మరి. అది ప్యూర్ ఘీతోనే తయారు చేస్తారు. అది గోధుమ పిండి ప్ర హ్మ్.
మరి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నది,
గోధుమ నూక ప్రసాదం చేస్తారు కదా!
వాళ్ళ వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది, ఇప్పుడు వాళ్ళు ఎంత కొంటున్నారు?
ఇప్పుడు సింహాచలం ఉంది. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చెప్తున్న లెక్కే ఎనిమిది వందల నుంచి అట్లయితే తప్పించి హై క్వాలిటీ రాదు.
హ్మ్.
ఎనిమిది వందల రూపాయలకి వాళ్ళు కూడా కొంటున్నారా? వాళ్ళు నాలుగు వందలకు కొంటుంటే మరి అక్కడ ఏమైనా కలుపుతున్నారా?
కల్ కలు కలిసిన నెయ్యొస్తుందేమో మేబీ. హ్మ్.
అట్లాగే తిరుపతి ఏది మన దాన్ని ఏమంటారు, సింహాచలం లడ్డు, విజయవాడ దుర్గగుడి లడ్డు, ప్రతి చోట ఇచ్చేవన్నీ ఇప్పుడు ప్రతి చోట లడ్డూలకు సంబంధించి వాడుతున్న ఆవు నెయ్యి ఇప్పుడు పరీక్షకు వచ్చింది.
సింహాచలం అప్పన్న. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వా ప్రతి ఆలయానికి సప్లై అవుతున్న నెయ్యిని ఇదే విధంగా తనిఖీ చేయించాలి, అదే గుజరాత్లో తనిఖీ చేయించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు దాంట్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది, వాస్తవికత బయటపడుతుంది.
హ్మ్. హ్మ్.
లేకపోతే చాలా ప్రమాదకరమైనటువంటి అడుగు ఇది.
తిరుమల లడ్డూ కోసం దాదాపుగా రోజుకి పదిహేను వందల నుండి.